మేజర్ పాయింట్స్ ఏంటంటే, ఒకటి జేసీబీ రెడీ చేసి పెట్టుకోవాలి క్లియరెన్స్ కోసం. రెండోది వచ్చి డీవాటరింగ్ మిషన్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే అక్కడ వాటర్ ఫ్లో ఎక్కువైపోయి ఆ వాటర్ ఫ్లో వల్ల మనకి అబ్స్ట్రక్షన్ వస్తే ఆ వాటర్ని బయటికి తోలేసి డీవాటరింగ్ మిషన్స్ అంటారు కదా, అవి రెడీ చేసి పెట్టుకోవాలి. రెండోది వాటర్ స్టాగ్నేషన్ ఉన్న చోట మనకి మందు చల్లాలి జబ్బులు రాకుండా. తర్వాత ఏమో హెల్త్ క్యాంప్స్ రెడీ చేసి పెట్టుకోవాలి మనం. యాజ్ ఆఫ్ now మనకి ఈస్ట్ గోదావరికి అంత పెద్ద ప్రమాదం కనపడట్లేదు, కానీ మనం ముందే కీడించి వేలించాలి కనుక మనం దీనికి రెడీ చేసుకుని పెట్టుకోవాల్సిన బాధ్యత ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ జేసీబీలు ఎన్ని పెట్టారు, రెడీగా ఉండాలి. మీ పోలీసు సపోర్ట్ అంతా జాగ్రత్త తీసుకోవాలి.
ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేము స్టాఫ్ ఉంటాం సార్.
ఏమండి,
రాజమండ్రి నుంచి కూడా ఒక ట్వంటీ మెంబర్స్ని పంపించారు సార్. వాళ్ళు మన దగ్గరే ఉన్నారు సార్. షెల్టర్.
వాళ్ళని మొత్తం అందరినీ రెడీగా ఉంచుకుని ఏ చిన్న ఇబ్బంది ఉన్నా సరే వెంటనే మీరు రంగంలో దిగాలి. మా ఆఫీస్ వాళ్ళు ఉంటారు, మీరు కోఆర్డినేట్ చేస్తారు. మీరు కంటిన్యూస్గా ఉండాల్సింది. ఈ రెండు మూడు రోజులు మాత్రం మనకి ఇల్లు వాకిలి పెట్టుకోవద్దు,
అన్ని సెలవులు కూడా క్యాన్సిల్ చేశారు సార్.
అది ఇబ్బంది వస్తుంది. దాన్ని ఎప్పటికప్పుడు తోడి బయటికి పట్టేసేలాగా
పెట్టేసారు. ఆల్రెడీ మనకి మున్సిపాలిటీకి ఒక మిషన్ ఉంది సార్.
మళ్ళీ వెంటనే తీసి పక్కన పెట్టి మళ్ళీ ఎరెక్ట్ చేసేలాగా, మళ్ళీ కరెక్ట్ కరెంట్ రిస్టోర్ చేసేలాగా అది కూడా మీరు రెడీగా.
అలాగే సార్. తప్పకుండా.
ముంథా తుఫానికి సంబంధించినటువంటి అన్ని జాగ్రత్తలు కూడా రాష్ట్ర ప్రభుత్వం సంబంధిత జిల్లాలకి, జిల్లా అధికారులకి స్పష్టంగా తెలియజేసింది. ప్రతి చిన్న విషయాన్ని కూడా ప్రత్యేకంగా చూసి ఏ రకమైన ఇబ్బంది కూడా జరగకుండా ఉండేలాగా అధికారులందరూ కూడా శ్రద్ధతో పనిచేయాలన్నటువంటి మాటను ఇప్పటికే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగా జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో, అదేవిధంగా అన్ని గ్రామాల్లో కూడా మైన్యూట్ ప్లానింగ్ కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా ఇలాంటి తుఫాన్లు కానీ ప్రకృతి వైపరీత్యాలు కానీ వచ్చినప్పుడు ఏ రకంగా స్పందించాలో పూర్తి అనుభవం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఆయన ఇచ్చినటువంటి సలహాల మేరకి మన జిల్లా అధికార యంత్రాంగం కూడా అన్ని స్థాయిల్లో జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నాం. అదేవిధంగా అధికార పార్టీకి సంబంధించిన మంత్రులు కానీ, శాసనసభ్యులు కానీ, ఇతరత్ర నాయకులు కానీ అందరం కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలని, ప్రజలకి అందుబాటులో ఉండాలని, వారికి బాసటగా నిలబడాలని, ఏ చిన్న ఇబ్బంది వచ్చినా కూడా అధికారులతో పాటు నాయకులు కూడా పూర్తి స్థాయిలో సహకారం అందించాలనేటువంటి మాట కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఆ మేరకు మేము అందరం కూడా పూర్తి స్థాయిలో కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నాం. అందుకే నేను రేపటి నుంచి జరిగేటువంటి పర్యాటక సదస్సుకి ముంబై వెళ్లాల్సి ఉండగా హైదరాబాద్ వరకు వెళ్ళి మళ్ళీ ఈ ప్రమాదం ఉందని ఆలోచించి వెనక్కి తిరిగి వచ్చేయడం జరిగింది. అక్కడి నుంచి డైరెక్ట్గా ఇక్కడికి వచ్చాను. ఏదైనప్పటికీ కూడా ఇప్పుడు ప్రధానమైనటువంటి ఆలోచన ముందస్తు చర్యలు ఏం తీసుకోవాలి. ఇవాళకి ఇవాళ మన ప్రాంతంలో కానీ మన జిల్లాలో కానీ ప్రమాదం ఉందనేటువంటిది పక్కన ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు చూస్తే పరిస్థితి అంత పెద్ద ప్రమాదం కనపడడం లేదు. కానీ రేపు ఏ రకంగా పరిణమిస్తుందో తెలియదు కనుక దానికి ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. దానికి సంబంధించి ఇక్కడ మన నిడదవోలు ఎంఆర్ఓ ఆఫీసులో కూడా పూర్తి స్థాయిలో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నారు. దీనికి సంబంధించి ఇక్కడ జేసీబీలను ఏర్పాటు చేసుకోవడం కానివ్వండి, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళని పూర్తి స్థాయిలో సమాయత్తపరచడం కానివ్వండి, డీవాటరింగ్ ఎక్విప్మెంట్ రెడీ చేసుకోవడం కానివ్వండి, క్యాటిల్ని జాగ్రత్త చేసుకోవడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానివ్వండి, అదేవిధంగా ఎక్కడైనా సరే చెట్లు కానీ అదేవిధంగా ఎలక్ట్రికల్ పోల్స్ కానీ పడిపోతే వాటిని వెంటనే ఎరెక్ట్ చేయటం, వాటిని పక్కకి తీసేసి దారిని సుగమం చేయడంతో పాటు మళ్ళీ కొత్తగా ఎరెక్ట్ చేయడం లాంటివి ఆ కార్యక్రమాలు కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్ని కూడా తీసుకున్నాం. అందుకే ఇవాళ జేసీబీలు ఒక పదహారు, జనరేటర్లు ఒక పది, పవర్ సాస్ ఒక ఐదు, ట్రాక్టర్స్ ఒక పదిహేడు, డీ వాటర్ ఎక్విప్మెంట్ ఒక ఐదు, వాటర్ ట్యాంకర్స్ ఒక పది, సెల్ ఫోన్ టవర్స్ ఇరవై రెండు, ఇలాగా రూరల్ ఏరియాలో మొత్తం అన్నింటినీ ఏర్పాటు చేసుకుని ఒక కంట్రోల్ రూమ్ గా ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ని ఈ మండలాన్ని పెట్టుకుని, దాంతోపాటు ప్రతి గ్రామానికి కూడా గ్రామ సచివాలయం ఏదైతే ఉందో ఆ గ్రామ సచివాలయం కంట్రోల్ రూమ్ గా ఉంటుంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందరూ కూడా ఎప్పుడు అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు సమాచారాన్ని ప్రజలకు అందజేయడంతో పాటు ఏ చిన్న ఇబ్బంది ఉన్నా వెంటనే స్పాట్కి వెళ్ళి అక్కడ వారిని సంరక్షించేటువంటి బాధ్యతను తీసుకునే విధంగా ఒక మైన్యూట్ ప్లానింగ్, సూక్ష్మ ప్రణాళికని చేయడం కూడా జరిగింది. ఖచ్చితంగా మేము నమ్ముతున్నటువంటి అంశం ఏంటంటే ఏ రకమైన ఇబ్బంది ఉన్నా కూడా ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి కానీ, వారికి అవసరమైన వైద్య సదుపాయాలు కల్పించడం కానీ, లేకపోతే వాళ్ళ భోజన అవసరాలని తీర్చడానికి కానీ, అన్ని రకాల వారి దాహార్తిని తీర్చడం కానీ, ఇలాగ అన్ని కార్యక్రమాలని కూడా పూర్తి స్థాయిలో మనం నిర్వహించుకోవడానికి వీలుగా ఒక ప్రణాళిక తయారు చేసుకున్నాం. ఇది ఇప్పుడే నేను మా ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, ఇతర అధికారులు కూడా చెప్తున్నాను. మండలంలో మీరు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈ కంట్రోల్ రూమ్ పనిచేసేలాగా ఉండాలి. దాంతోపాటు మా కార్యాలయం నిడదవోలులో ఉన్నటువంటి నా కార్యాలయం అది కూడా మీ కోఆర్డినేషన్ లో ఉంటుంది. అక్కడ మా డిప్యూటీ తహసీల్దార్గా ఉన్నటువంటి నా పిఏ ఒక ఆయన అక్కడ హెడ్గా ఉంటాడు. ఆయన తోటి కలిసి ఇతర సిబ్బంది కూడా ఉంటారు. వాళ్ళు వీళ్ళు కోఆర్డినేట్ చేసుకుని ఏ చిన్న ఇబ్బంది ఉన్నా కూడా తప్పనిసరిగా దానికి అటెండ్ అవ్వాలనేటువంటి మాటని తెలియజేస్తున్నాం.
భగవంతుడి దయ వల్ల ఏ రకమైన ఇబ్బంది ఉండదు అనేటువంటి మాట నమ్ముతున్నాం. ఇన్ కేస్ ఏ ఇబ్బంది వచ్చినా కూడా దాన్ని ఎదుర్కోవటానికి సమాయత్తమై ఉన్నామనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇదే విధంగా నేను వేరే మండలాల్లో కూడా వెళ్తాను. అదేవిధంగా ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళి రివిజనల్ రివ్యూ కూడా చేస్తాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం ఈ రేపు వచ్చేటువంటి ప్రమాదాన్ని మనం అడ్డుకోవడానికి ఏం చేయాలో అన్ని చేస్తాం.